ఇంట్లో మొగోళ్ళకి ఛాలెంజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, మేము పెట్టుకున్నంత క్లీన్గా, మేము చూసుకున్నంత ఇంట్లో పనులు కానీ మీరు చేయగలరా? బయట మీరు ఎంతైనా సంపాదించుకోగలరు, కానీ ఇంట్లో మేము చేసినట్ల మీరు ఎప్పుడూ చేయలేరు. చేయొచ్చు ఒకరోజు, రెండు రోజులు, లేదా వన్ వీక్ చేయొచ్చు అంతే. జీవితాంతం ఇలానే నీట్గా పెట్టుకుంటాం చేసుకుంటాం అంటే అసలు మీ వల్లనే కాదంటాను. ఛాలెంజ్ కూడా చేసుకోండి. ఇంట్లో పప్పు ఉందా, ఉప్పు ఉందా, లేకపోతే కూరగాయలు ఉన్నాయనేసి అస్సలు ఒకరోజు రెండు రోజులు చూసుకోగలరు. షాంపులు ఉన్నాయో కూడా తెలియదు. అదే ఇంట్లో అమ్మాయిలు అయితే పిల్లల్ని చూసుకుంటారు, మిమ్మల్ని చూసుకుంటారు, ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటాం, ఇంట్లో వస్తువులు ఏమేమి ఉన్నాయని చూసుకుంటాం, క్లీన్గా కూడా పెట్టుకుంటాం. మీరు ఏదో ఒకరోజు బయట పోయి వచ్చి ఇంట్లో చేసుకుంటేనే మీకు అంత బాధ అయిపోతే, ప్రతిరోజు ప్రతి క్షణము ఇంట్లో బయట బట్టలు ఉతకడము, వంటలు చేసుకోవడము, పిల్లలు చూసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటే మాకేం అనిపించదా? ఏదైనా ఒకరోజు మాత్రము వంటలు చేసేస్తే చూసావా ఎలా చేశాను నేను, ఎంత అట్లా చేసుకోవాలి అంటారు. ప్రతిరోజు చేయండి, మేమేంటో మేము పడే కష్టాలు ఏంటో మీకు తెలుస్తుంది. అంతేగాని ఏదో ఒకరోజు చేసేసి ఓని బిల్డప్ ఇవ్వడం కాదు, ప్రతిరోజు చేయాలి. బయట వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మేము ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాం. కానీ మీరు బయట వెళ్ళి వచ్చి పనులు చేసుకొని హడావిడి చూసుకుంటూ ఇంట్లో వచ్చి గమ్మున కూర్చుంటారు. మేము అట్లా కాదు, ఎంత తిరిగి వచ్చినా ఇంట్లో మళ్ళీ మేము పనులు చేసుకోవాలి. అదే మీరు చేసుకోగలరా? అస్సలు చేసుకోగలరు. మీకు అంత ఓపిక కూడా ఉండదు, కోపం తప్ప. గుర్తుపెట్టుకోండి.